నమస్తే అండి, నేను మీ పండరి. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో గత కొద్ది రోజులుగా ఏం జరుగుతుందో సోషల్ మీడియా వేదికగా మనం చూస్తూనే ఉన్నాం. దాదాపుగా ఈరోజు ప్రజాపాలన పేరిట అధికారంలోకి వచ్చేసిన కాంగ్రెస్ ఏడో నెలకు దగ్గరికి వచ్చేసింది. ఏడో నెల అధికారంలోకి వచ్చేసిండ్రు. ఏడు నెలల తర్వాత కూడా చాలా అంటే ఏది గతంలో పదేళ్ల కింద ఉన్న తెలంగాణ ఎట్లా ఉందో ఒకసారి ఇప్పుడు అసలు నిజమైన ఒక యూత్ ఓటర్స్ ఉంటారు కదా, అంటే కొత్తగా ఓట్లు వేసిన వాళ్ళు, ఇలా కాంగ్రెస్ వైపు మళ్ళినోళ్ళు, ఈరోజు కాంగ్రెస్కు revanth reddy చాలా గొప్పోడు అనుకునే వాళ్ళందరూ కూడా ఒక కనువిప్పు లాంటి పరిస్థితులు అంటే ఎట్లా ఉంటాయి, ధర్నాలు ఎట్లా ఉంటాయి, నిజంగా ఒక గురుకుల పాఠశాలకు సంబంధించిన టీచర్స్ అయితేనేంది, లేకపోతే రకరకాల వ్యవస్థలన్నిటి కూడా శాంతి భద్రతలు అదుపు తప్పితే ఎలా ఉంటుందన్న సంగతి ఇప్పుడు ఇప్పుడే వాళ్ళకి అర్థమవుతా ఉంది. ఈ నేపథ్యంలోనే మీ అందరికీ ఒక మంచి ఒక వార్త పట్టుకొచ్చే ప్రయత్నం చేస్తున్నా. అదేంటంటే K C R big sketch, Revanth C M పదవి ఊస్ట్. అరే అదేంటి భయ్, మంచిగానే ఉంది కదా, ఇప్పుడు మంచి బ్రహ్మాండమైన మేయర్తో గెలిచిండ్రు, ఆయనకేమవుతుంది, అలా revanth రెడ్డికి ఏమవుతుంది, revanth రెడ్డి చాలా అగ్రెసివ్ వెళ్ళిపోతున్నాడు, ఇలా అందరు ఎమ్మెల్యేల ఇంటికి పోయి కండువ కప్పేస్తున్నాడు, కండువ కప్పేసి వచ్చేసి తీసుకొని వచ్చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో కలిపేస్తున్నాడు, ఆ ఎమ్మెల్యే ఈ ఎమ్మెల్యే సీనియర్ ఎమ్మెల్యేలు అందరూ కూడా తీసుకొని వస్తున్నారు, ఇదేంది పోయి ఇప్పుడు గీ వార్త తీసుకొచ్చినావు, గీ వార్త మాట్లాడుతున్నావు ఏందని చెప్పేసి మీరు అనొచ్చు. రైట్, ఏదేమైనా కూడా పొలిటికల్ సినారియాలో రకరకాలైనటువంటి అవి వస్తూ ఉంటాయి. ఒక పదేళ్ల పాటు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి కేసీఆర్ గారు, అంతకంటే ముందు దగ్గర దగ్గర పదిహేను ఏళ్ల పాటు ఉద్యమం నేపథ్యం ఇవన్నీ చూసుకున్న తర్వాత ఏదైతే అలవిగాని హామీలు ఇచ్చేసి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత, అంటే కేసీఆర్ గారికి సంబంధించినటువంటి పరిపాలన ఎట్లా ఉందో మనందరికీ తెలిసిన విషయమే. ఈ పదేళ్ల పాటు ఏమేమి చేసిండ్రు అంటే అడగని అడగని ఒకటి రైతు బంధులు కానీ, అడగకుండానే రైతు బీమా కానీ, అడగకుండానే ప్రజలందరికీ సంక్షేమ పథకాలు కానీ, అడగకుండానే ఎన్నో అభివృద్ధి కానీ, హైదరా అడగకుండానే ఈరోజు హైదరాబాద్ డెవలప్మెంట్ కానీ ఇవన్నీ చేసుకుంటూ వచ్చిన నేపథ్యాన్ని చూసుకుంటే ఈ ఏడు నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి దాష్టికాలు అయితేనేది, కాంగ్రెస్ ప్రభుత్వాలు ఈరోజు పరిపాలన గాడికి వదిలిపెట్టి ప్రజాపాలన పేరిట ఈరోజు వాళ్ళు చేస్తున్నటువంటి ఈ యొక్క వ్యవహారాలని, ఏదైతే ముందు ప్రజాపాలన అని చెప్పేసి వాళ్ళు తీసుకున్నటువంటి దరఖాస్తు ఈరోజు రోడ్ల పాలు కావడం కానీ, లేకపోతే ప్రజాపాలన అని చెప్పేసి ఈరోజు ప్రగతి భవన్ని మార్చేసిన విధానం కానీ, ఇవన్నీ చూసుకున్న తర్వాత ప్రజలకు మాత్రం ఒక కన్ఫ్యూజన్ వాతావరణంలోకి వచ్చేసి అరే మనం ఏమన్నా మిస్టేక్ చేసినామా అనే దాంట్లో ఇప్పుడు చాలామంది అంటే దగ్గర దగ్గర సెవెంటీ పర్సెంట్ ప్రజలు ఎవరైతే కాంగ్రెస్ వైపు మళ్ళీరో వాళ్ళు ఒక నిర్ణయం తీసుకునే సందర్భానికి అయితే వస్తున్న నేపథ్యం. ఈ నేపథ్యంలోనే కేసీఆర్ గారు ఒక బిగ్ ఒక పెద్ద నిర్ణయాన్ని మాత్రం తీసుకునే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. దీంట్లో ఎట్లా అంటే అంటే ఎవరైతే అధికారంలో ఉన్నప్పుడు చాలామంది ఎమ్మెల్యేలు పార్టీ మారడం సహజం. ఆ పార్టీ మారిన క్రమంలో కూడా ఏదైతే అధికార పార్టీ వైపు వెళ్ళడం, అధికార పార్టీతోటి చర్చలు జరుపుకోవడం, వాళ్ళకున్న ప్రాపగండకు సంబంధించిన అనడం, వాళ్ళకున్న ఏదైతే అధికార దాహం అయితేనేందో, లేకపోతే వాళ్ళకి ఏదైనా గట్టిన స్కామ్స్ నుంచి బయటపడే కోసమో, లేకపోతే వాళ్ళు చేసినటువంటి ఏదైనా బిల్లులు పెండింగ్లో ఉండడం కోసమో, లేకపోతే వాళ్ళు ఏదైనా అవినీతి కేసుల్లో ఇరికిన నేపథ్యంలో కూడా అధికార పార్టీ అండదండలు ఉండాలని చెప్పేసి వాళ్ళు అధికార పార్టీ వైపు పోవడం సహజం. కానీ తెలంగాణ రాష్ట్రంలో ఏం నడుస్తుంది ఈరోజు?
ఒక బిగ్ స్కెచ్ అంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఇక్కడ ఖనిజ వనరులు ఏదైనా దోసుకుపోయే క్రమంలో దాన్ని బయట పెట్టేస్తే మీడియా డైవర్టేషన్లో భాగంగా ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఎవరైతే ఎమ్మెల్యేలు ఇంటికి పోయి కండువలు కప్పుకొని వస్తూ ఉన్నారు. ఇది రెండు మూడు సార్లు మనకు జరిగింది, ఇది మనం చూస్తూనే ఉన్నాం. ఈ నేపథ్యంలోనే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కొన్ని మనం జాగ్రత్తగా గమనిస్తే మాత్రం ఈ పరిణామాలు ఏ విధంగా అవుతా ఉన్నాయి, ఏ విధంగా జర సాగుతూ ఉన్న దాని మీద మనం కూలంకషంగా చర్చించే ప్రయత్నం చేద్దాం. రైట్, అసలు ఏంది కేసీఆర్ బిగ్ స్కెచ్ ఏంటి, revanth రెడ్డికి ఎందుకు పదవి గండ ఉంటుందని చెప్పేసి కూడా నేను చెప్పే ప్రయత్నం మీకు ఖచ్చితంగా చేసే ప్రయత్నం చేస్తాను. రైట్, ఈరోజు తెలంగాణ ఏర్పడిందే అస్తిత్వం, ఆత్మగౌరవం కోసం. ఇదన్నా అనకపోయినా వీళ్ళందరూ కూడా మనం ఖచ్చితంగా దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకొని తీరాలి. రైట్, ఈరోజు తెలంగాణ ఆత్మగౌరవం అనేది ఢిల్లీకి తాకట్టు పెట్టబడ్డది. రైట్, దీని నేపథ్యంలోనే మళ్ళొకసారి అంటే జరిగిన నేపథ్యం మొన్న ఎంపీ ఎలక్షన్ల సరళి ఒకసారి చూసుకున్న తర్వాత జాతీయ స్థాయిలో ప్రాంతీయ పార్టీలు ఏ విధంగా ఇలా ఇస్తున్నాయి, ఏ విధంగా వాళ్లకు కేంద్రంలో ఉన్నటువంటి మోడీ సర్కార్ను ముక్కు విండి వాళ్ళకి కావాల్సిన అవసరాలు అయితేనేంది, లేకపోతే వాళ్ళకి కావాల్సినటువంటి పనులైతేనేంది, ఆ రాష్ట్ర ప్రయోజనాలకు కావాల్సిన పనులు అయితేనేంది వాళ్ళు తెచ్చుకుంటున్నారు. దానికి ప్రత్యేక ఉదాహరణ మనం చంద్రబాబు నాయుడుని చూస్తూనే ఉన్నాం. ఈ నేపథ్యంలోనే అంటే దాదాపుగా కొన్ని ఏండ్ల తర్వాత తెలుగుదేశం పార్టీకి పూర్వవైభవం మాత్రం వచ్చింది. వచ్చిన నేపథ్యంలో ఈరోజు మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే టీ టీడీపీ కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో మళ్ళా ఒక్కసారి కోలాహలమైన పరిస్థితి కనిపిస్తూ ఉంది. మళ్ళా ఒకసారి ఇక్కడ ఆ తెలంగాణకు సంబంధించిన రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఉనికి కనిపిస్తూ ఉంది. ఆ ఉనికికి ఆజ్యం పోస్తున్నది ఎవరు? ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి అనేది చాలామందికి లోపాయికారికంగా తెలుసు, కొంచెం బయట కూడా చెప్ చెప్తలేరు. కానీ వేరు వేరియస్ పార్టీలో ఉన్న ఖచ్చితంగా ఈరోజు టీ టీడీపీకి సంబంధించిన దాంట్లో తెలంగాణలో ఒక గేట్లు తెరిచిండు కేసీఆర్, గేట్లు తెరిచిండు revanth రెడ్డి అనేది అది అందరికీ తెలిసిన విషయం. ఆ గేట్లు తెరిచిన క్రమంలోనే చాలామంది కొంతమంది నాయకులు ఈరోజు టీడీపీ వైపు మళ్లుతా ఉన్నారు. ఆ టీడీపీకి వెళ్ళి మళ్ళీ ఒకసారి ఇక్కడ ఆ పార్టీని బతికించుకోవాలి అని చెప్పేసి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అక్కడ అధికారంలో ఉన్నాడు, కేంద్రంలో కూడా అక్కడ చక్రం తిప్పుతున్నటువంటి చంద్రబాబు నాయుడు, ఇక్కడ కొంతమంది గతంలో టీడీపీలో పనిచేసినటువంటి వాళ్ళు, ఆ తర్వాత బీఆర్ఎస్ పార్టీకి వచ్చిన వాళ్ళు, బీఆర్ఎస్ పార్టీలో గెలిచిన వాళ్ళు, ఆ గెలిచిన వాళ్ళతో మళ్ళొకసారి టీటీడీపీకి పునర్వైభవం తెలంగాణ తెలంగాణలో తెలుగుదేశం పార్టీ పునర్వైభవం తీసుకురావాలని చెప్పేసి గట్టిగా తంటాలు పడుతున్న మాట. దానికి ప్రస్తుతం ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే, ప్రస్తుత గతంలో మంత్రిగా పనిచేసిన, మనం పేరు చెప్పకూడదు కాబట్టి నేను చెప్పే ప్రయత్నం చేయను, ఆయన తోటి ఆయనతో పాటు ఆయన కుటుంబ సభ్యుల నుంచి గెలిచిన వాళ్ళని తీసుకొని వెళ్ళి మళ్ళా తెలంగాణలో తెలుగుదేశం పాగా వేసేందుకు, ఆ తెలుగుదేశం పాగా వేయడంలో వాళ్ళకి అధ్యక్ష పదవి కూడా ఇవ్వడానికి అక్కడి నుంచి పావులు కలుగుతూ ఉన్నారు. ఇక్కడి నుంచి కూడా ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో revanth రెడ్డి కూడా దానికి ఏమంటారు వంత పాడుతూ ఉన్న సందర్భం. వంత పాడుతున్నప్పుడు ఎస్ ఏదేమైనా కూడా తెలంగాణ అస్తిత్వం ఆత్మగౌరవానికి సంబంధించి ఈరోజు పక్క రాష్ట్రం నుంచి వచ్చిన వాళ్ళ పెత్తనం నుంచే కూడా ఈరోజు మనం ఆ రాష్ట్రం నుంచే కదా తెలంగాణ తెచ్చుకున్నది, మళ్ళీ వీళ్ళు వచ్చి వాళ్ళు ఇక్కడ పెత్తనం చేయబోతున్నారు. ఆ పెత్తనానికి ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి దారులు తెరుస్తున్నాడు అని చెప్పిన వస్తున్నటువంటి ప్రజల నుంచి వస్తున్నటువంటి ఒక మాట, నాయకుల్లో కూడా అట్లాగే ఎవరైతే ఉద్యమకారులు ఉన్నారో లేకపోతే తెలంగాణ కోసం తెలంగాణ కై అప్పటికైతే పాటుపడ్డ వ్యక్తులు అయితే ఉన్నారో వాళ్ళందరికీ తెలిసిన విషయం. అంటే ఏ విధంగా జరుగుతుంది ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి నేతలు, ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి పార్టీలు ఈరోజు తెలంగాణకు వస్తే ఏం జరుగుతుంది, తెలంగాణ ఆత్మగౌరవం ఏమవుతుంది, అస్తిత్వం ఏమవుతుంది అన్న దాని మీద చాలా మందికి ఒక అదైతుంది, అదే జరుగుతూ ఉంది ప్రస్తుతం. ఆ స్కెచ్లోనే భాగంగా ఈరోజు మళ్ళీ ఇక్కడ టీడీపీ టీడీపీకి పునర్వైభవం తీసుకురావడం, ఆ పునర్వైభవం తీసుకొచ్చే క్రమాన్ని ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ఎమ్మెల్యేలతో గాలాలు వేయడం, ఎవరైతే గతంలో టీడీపీలో గెలిచి ఈరోజు ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రతినిధులు ఉన్న వాళ్ళందరూ కూడా అటువైపు చూడడం, లేకపోతే కొంతమంది ఎవరైతే ఉన్నారో టీడీపీకి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ కొన్ని హైదరాబాద్ ప్రాంతాల్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా మళ్ళీ యాక్టివేట్ కావడం, ఇక్కడ అన్నా క్యాంటీన్ల పేరిట ఇక్కడ కూడా తెలంగాణలో ఓపెన్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ క్రమాన్ని మొత్తం ఒకసారి చూసుకుంటే మళ్ళొకసారి తెలంగాణపై గట్టి దాడి జరగబోతుంది, మరో ఉద్యమం రాబోతుంది తెలంగాణలో. ఎవరి మీద? ఇదివరకు ప్రాంతేతరుల మీద మనం ఫైట్ చేసినాం, ప్రాంతేతరులకు సంబంధించిన దాని మీద మనకు రావాల్సిన వాళ్ళ నుంచి రావాల్సిన అన్ని ఏదైతే బెనిఫిట్స్ కోసం ఫైట్ చేసినాం. కానీ ఈరోజు ప్రాంతంలోనే ఉండి ప్రాంతేతరునికి ఒక దారులు తెరిచిన ప్రాంతం వాడి మీద దాడి చేయాల్సిన, ఒక యుద్ధం చేయాల్సిన పరిస్థితి వచ్చేసింది. ఆ ఉద్యమంలో భాగంగా ఇప్పటికే ఒక తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మేధావులు వాళ్ళందరూ కూడా నిరుద్యోగులను పట్టుకొని వచ్చి ఈరోజు ధర్నాలు చేస్తూ ఉన్నారు. ఆ మేధావులు కూడా ఈరోజు ప్రభుత్వం చేస్తున్నటువంటి ఏదైతే చీటింగ్, ప్రజలకు చేస్తున్నటువంటి ఏదైతే దాని మీద మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ మొత్తాన్ని ఒకసారి బేరీజ్ వేసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఒక అనిశ్చితి, లేకపోతే తెలంగాణ రాష్ట్రంలో ఇంకొక ఆ పార్టీ ఇక్కడికి వచ్చేసి మళ్ళీ తెలంగాణ ప్రజలపై పెత్తనం జలాయించేందుకు, తెలంగాణ ప్రజల హక్కులను హరించేందుకు, లేకపోతే తెలంగాణ ప్రజల ఆత్మగౌరవానికి భంగం కలిగించేటందుకు, లేకపోతే తెలంగాణ అస్తిత్వాన్ని మంటలో కలిపేందుకు గట్టి ప్రయత్నాలే జరుగుతున్నాయి. ఆ ప్రయత్నాల్లో జరిగే దాంట్లో భాగంగా ఈరోజు తెలంగాణ ప్రజలకు తెలియాలని చెప్పేసి మళ్ళొకసారి గతంలో ఏదైతే ఉద్యమం చేసినటువంటి సీఎం మాజీ సి ముఖ్యమంత్రి కేసీఆర్ ఆధ్వర్యంలో మళ్ళొక ఉద్యమం రాబోతుంది. ఆ బిగ్ రిస్క్ తొందరలోనే రెడీ కాబోతుంది. ఎందుకంటే ఈ ఎమ్మెల్యేల తర్వాత ఇటు అటు ఒక జంపింగ్లు అయిన తర్వాత ఇక్కడ మళ్ళీ ఆ పార్టీ కనుక ఇక్కడ యాక్టివేట్ అయితే ఆ పార్టీని ఆ పార్టీని యాక్టివేట్ చేసేందుకు ఇక్కడ వంత పాడితే, ఇప్పుడున్నటువంటి ఏదైతే ముఖ్యమంత్రి వంత పాడితే తప్పనిసరిగా ప్రజల్లో ఒక తీవ్రమైన వ్యతిరేకత మాత్రం రావడం, అవసరం అనుకుంటే మరో ఉద్యమం లేవడం, ఆ ఉద్యమానికి కూడా కేసీఆర్ గారి నాయకత్వం వహించడం అనేది ఖచ్చితంగా జరుగుతుందని చెప్పేసి కూడా ఇక్కడ ఇక్కడ నుంచి కొన్ని రాజకీయ వర్గాల్లో కానీ లేకపోతే తెలంగాణ వాదుల్లో కానీ తెలంగాణ మేధావి వర్గంలో కానీ ఒక చర్చ అయితే నడుస్తూ ఉంది. అదే కనుక నడిస్తే మాత్రం ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో మరొక ఉద్యమం, ఎందుకంటే తెలంగాణ ప్రజలదే ఒక ఉద్యమ నేపథ్యం. ఆ ఉద్యమాలకు సంబంధించిన వాళ్ళు ఇప్పుడు చేస్తూ ఉంటారు. ఆ చేసే క్రమాన్ని అస్తిత్వం కానీ ఆత్మగౌరవం కానీ ఒకసారి సరే ఏదైతే ఉంది అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ, ప్రజాపాలన అని చెప్పేసి కూడా వాళ్ళు చేస్తున్నటువంటి దాష్టికాలను ప్రజలు చూస్తూ ఉన్నారు. ఆ చూస్తున్న క్రమంలోనే ఈసారి మాత్రం ప్రాంతం వారి పైనే ఖచ్చితంగా కొట్లాడాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పేసి అన్నారు. ఉద్యోగాలకు సంబంధించి ముప్పై ఒక వెయ్యి గత ప్రభుత్వంలో కూడా ఈరోజు దాన్ని ఓన్ చేసుకునే ప్రయత్నం జరుగుతూ ఉంది. తర్వాత గురుకుల టీచర్లకు సంబంధించి వాళ్ళు సాక్షాత్తు సీఎం ఉన్న ఇంటి ముంగటనే ధర్నాలు చేసే కాడ తీసుకొస్తా ఉన్నారు. ఆ తర్వాత ఉద్యోగాల జాబ్ క్యాలెండర్లు వేసేసి డేట్లు వేసిండ్రు. ఆ డేట్లకు సంబంధించిన కూడా ఇప్పుడు ఎలాంటిగా మాటలు కూడా మాట్లాడే పరిస్థితి లేదు. ప్రస్తుతం ఏదైతే వేరే పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలను తీసుకొని వేరే పార్టీలో ఇంటికి పోయి అయ్యా అయ్యా అని బతలాడుకొని ఈరోజు పార్టీలో జాయిన్ చేసుకునే శ్రద్ధ ఇప్పుడున్న ముఖ్యమంత్రి ప్రజా సమస్యల మీద పెట్టట్లేదని చెప్పేసి కూడా మనందరికీ తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే ఇక్కడ మళ్ళీ పాగా వేసేందుకు తెలుగుదేశం పార్టీ గట్టిగా ప్రయత్నం చేస్తుంది. ఆ ప్రయత్నంలో భాగంగా మళ్ళీ గనక ఇక్కడ ప్రజల్ని ఒక కన్ఫ్యూజన్ వాతావరణంలో మళ్ళీ అసలు ఏం జరుగుతుంది, మళ్ళీ తెలంగాణ మీద పెత్తనం ఏంది, మళ్ళీ తెలంగాణ మీద పక్క రాష్ట్రం పెత్తనం ఏందని చెప్పేసి ప్రజల్లో ఒక ఒక ఆలోచన విధానం, లేకపోతే ప్రజల్లో మాత్రం ఇది ఏంది అసలు ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో, అరే తెలంగాణ కోసం కొట్లాడే పార్టీని కొంచెం మనం వేరే అలవిగానే హామీలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ని నమ్మినమే, ఆ పార్టీని కాదని చెప్పేసి ఒక మేధావుల్లో కానీ తెలంగాణ ప్రజల్లో కానీ కొంత తెలంగాణ ఉద్యమకారుల్లో కానీ మళ్ళా ఒక అంతర్మదనం ప్రారంభమైంది. ఈ ప్రారంభంలో భాగంగా రేపు రానున్న రోజుల్లో ఇక్కడ కనుక ఏదైతే ఆ యొక్క పార్టీ ఆంధ్రాకి సంబంధించినటువంటి పార్టీయో లేకపోతే వేరే వాళ్ళు ఎవరన్నా వచ్చి ఇక్కడ పెత్తనం చెలాయించే అవకాశానికి ఊతమిస్తున్నటువంటి ఈ ముఖ్యమంత్రి మీద ఖచ్చితంగా మరో ఉద్యమం చేయాలి, ఆ పార్టీ మీద మరో ఉద్యమం చేయాలి, కొట్లాడి సాధించిన తెలంగాణని మళ్ళీ కూడా కాపాడుకోవాలి, మళ్ళీ కూడా కబంధ హస్తాల నుంచి కూడా తీసేసుకోవాలి, లేకపోతే ఈ యొక్క కుట్రల్ని తిప్పికొట్టాలి, మళ్ళీ మన అస్తిత్వం మన మన సాంప్రదాయం మన ఆత్మగౌరవాన్ని కాపాడే పార్టీ ఏదైతుందో ఆ పార్టీ వైపే ప్రజలు ఉండాలి, ఆ పార్టీకి మరొకసారి పట్టం కట్టాలి అనే విధానం అయితే జరుగుతుంది. అదే చెప్తా ఉన్నాడు ఏదైతే గతంలో తొలి ముఖ్యమంత్రి చెప్పిండు కేసీఆర్ గారు ఏదైతే చెప్పిండో, ఏదైతే ఒకసారి గుర్రమేందో గాడిదేందో జనాలకు తెలవాలి, రైట్. ప్రస్తుతం అయితే అదే పనిలో ఉంది ప్రభుత్వం కూడా, అదే పనిలో ఉంది. ఏం చేయాలో తెలియక వాళ్ళ ఒక విజన్ లేకపోవడం, నాలుగు ఇప్పటి దగ్గర దగ్గర ఏడు నెలలకు వస్తుంది, ఏడు నెలల్లో కూడా చెప్పుకోదగ్గ పనులు పక్కన పెట్టి ఉన్న రాష్ట్ర పరువు తీయడం, రాష్ట్ర పరువును పక్కన పెట్టి అసలు ఒక పెట్టుబడులు ఉన్న తీసుకొని రాకపోవడం, వస్తున్న పెట్టుబడులు కూడా ఇక్కడ బయట రాష్ట్రాలకు వెళ్ళిపోతుండడం, ఆ తర్వాత ఇక్కడ ప్రతిసారి ఢిల్లీ వైపు వెళ్ళడాలు, ఇవన్నీ చూసుకున్న తర్వాత అసలు ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో, ఎందుకు ఇదంతా అనే దాని మీద ఒక చర్చ అయితే నడుస్తూ ఉంది. ఈ చర్చకు సంబంధించిన దాని మీద మనం ఖచ్చితంగా మాట్లాడుకుంటే మాత్రం ఈ స్కెచ్లో, కేసీఆర్ స్కెచ్లో ఏదైతే ఉందో మళ్ళా తెలంగాణ ప్రజల్లో ఆత్మగౌరవాన్ని, అస్తిత్వాన్ని, పోరాటాన్ని నింపే క్రమంలో ఆయన ఇప్పటికే గట్టిగా కసరత్తులు చేస్తూ ఉన్నాడు. ఆ కసరత్తుల్లో భాగంగా రానున్న రోజుల్లో మళ్ళీ మరో తెలంగాణ ఉద్యమం తెలంగాణ రాబోతుంది. ఆ తెలంగాణలో భాగంగా ఏదైతే ఆంధ్రాకు తొత్తులుగా ఉన్నటువంటి, ఆంధ్ర నాయకులకు శిష్యులుగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఈరోజు ఇక్కడ ఉండడం, ఆయన ఇక్కడ ఆ పార్టీలకు దారులు తెరచడం, ఆ పార్టీకి ఏదైతే వీళ్ళు ఒక కాజుని, ఇది పాంచ న్యాయ సూత్రానికి సంబంధించి సొంత పార్టీ నాయకులు ఏదైతే వేరే పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు రాజీనామా చేయాలని చెప్పేసి దానికి రాహుల్ గాంధీ చెప్పినా కూడా దాన్ని తుంగలో దొక్కేసి ఈరోజు అధికార పార్టీలో ఉన్నటువంటి నాయకులను పోయి ఇంటికి పోయి కండువాలు కప్పేయడాలు, ఇవన్నీ చూస్తున్న నేపథ్యంలో మాత్రం అక్కడి నుంచి మళ్ళీ తెలంగాణ రాష్ట్రంపై ఆంధ్రాకు సంబంధించినటువంటి బాబు తెలుగుదేశం పార్టీ కనుక ఈ తెలుగు తెలంగాణకు రాబోతుంది, రాబోయేదాని దారులు వెతకబోతుంది. ఆ వెతికిన క్రమంలోనే ఇక్కడ నుంచి కొంతమంది ఎమ్మెల్యేలు వెళ్ళబోతున్నారు, మళ్ళీ ఇక్కడ పార్టీ యాక్టివేట్ చేయబోతున్నారు అనే దాని మీద మాత్రం తెలంగాణ రాష్ట్రంలో మాత్రం తీవ్రంగా చర్చలు జరుగుతూ ఉన్నాయి దీని మీద. అరే ఇదేంది మళ్ళా తీసుకొచ్చిన తెలంగాణ మళ్ళా అదైపోతుంది, మళ్ళా అస్తిత్వానికి పోతుంది అని చెప్పేసి కూడా ప్రజలందరూ కూడా బాధపడతా ఉన్నారు. ఆ బాధపడే క్రమాన్ని మాత్రం ఎట్టి పరిస్థితిలోనూ తెలంగాణ సమాజం ఊరుకోదు. ఆ తెలంగాణ సమాజాన్ని మరొకసారి మేల్కొల్పే బాధ్యత ఆ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తీసుకుంటారు అని చెప్పేసి కూడా ఇటు ఉద్యమకారులు అయితేనేది తెలంగాణ ప్రజలు అంటా ఉన్నారు. ఇది ఎంతవరకు వెళ్తుంది రానున్న రోజుల్లో తెలంగాణ ప్రజలు, తెలంగాణ రాష్ట్రం కబంధ హస్తాలకు సంబంధించి ఎంతవరకు పోతుంది, ఎంత ఎంత దూరం వెళ్ళిపోతుంది, ఇక్కడ ఉన్న ప్రజల మనోభావాలు ఏ విధంగా హట్ అవుతాయి అనే దాని మీద కూడా ముందస్తుగానే ఊహించినటువంటి చంద్రశేఖరరావు గారికి సంబంధించి కూడా వాళ్ళు ఆయన ఖచ్చితంగా ఒక ప్రణాళిక మాత్రం రూపొందిస్తున్నారు. రానున్న రోజుల్లో ఈ యొక్క ముఖ్యమంత్రికి అయితేనేంది, లేకపోతే మళ్ళీ తీసుకుపోయి తెలంగాణ రాష్ట్రాన్ని వేరే ఒకరి కింద మోకరిల్లేలా చేస్తున్నటువంటి సీఎం revanth రెడ్డి పైన కానీ ఖచ్చితమైన పోరాటానికి, ఉద్యమానికి మాత్రం తెరలేపుతారు. ఆ తెరలేపే రోజు తొందరలో ఉందని చెప్పేసి కూడా నేను స్పష్టంగా తెలియజేసే ప్రయత్నం చేస్తా ఉన్నా. Thank you.